గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ వింటేనే ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. చాలామంది అనుకుంటారు, ఇదంతా మన వల్ల అవుతుందా, మనం కూడా చేయగలమని. నిజానికి మీకు ఒక యూనిక్ టాలెంట్ ఉంటే చాలు. ఈ రికార్డ్ సాధించాలంటే ఐదు ముఖ్యమైన రూల్స్ ఉన్నాయి. అవేంటో తెలుసా? ఫస్ట్, అది కొలవగలిగేదై ఉండాలి. ఎంత వేగంగా, ఎంత ఎక్కువగా అనేది. సెకండ్, దాన్ని వేరే వాళ్ళు బ్రేక్ చేయగలిగేలా ఉండాలి. థర్డ్, దాన్ని నిరూపించగలిగేలా ఉండాలి. దాంతోపాటు ఎవిడెన్స్గా కొంతమంది eye witness and video recordings ఉండాలి. ఫోర్త్, ఒకే ఒక వేరియబుల్పై ఆధారపడాలి. చివరగా, అది ప్రమాదకరం కాకూడదు. అన్నీ ఓకే అనుకుంటే గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ మీ అకౌంట్ క్రియేట్ చేసుకొని, మీకు ఆల్రెడీ ఉన్న రికార్డ్ని బ్రేక్ చేయాలనుకుంటున్నారా లేదా కొత్త రికార్డ్ పెట్టాలనుకుంటున్నారా అనేది సెలెక్ట్ చేయండి. అప్లికేషన్ ఫిల్ చేసి పంపించాలి. జనరల్గా వాళ్ళు రికార్డు గైడ్లైన్స్ ఇవ్వడానికి పన్నెండు వారాలు టైం తీసుకుంటారు. పేషెన్స్గా వెయిట్ చేయాలి. గైడ్లైన్స్ వచ్చాక వాటిని ఫాలో అవుతూ వీడియో, విట్నెస్తో రికార్డ్ అటెంప్ట్ చేయాలి.